Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము, ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నేను మీ పక్షముగానున్నాను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు లోక రక్షకుడు, నిన్ను నన్ను ప్రేమించిన దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి మనలను బ్రతికించిన దేవుడు మన పక్షముగా నుండగా మనకు ఎందుకు భయము? Don't fear. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన క్రీస్తు వారే లోకరక్షకుడై మన పక్షముగా నుండగా మనకు భయములెందుకు? నీవు నేను భయములను మన యొద్ద నుండి పారద్రోలాలి. ఏ విధముగా పారద్రోలగలము? ప్రభు అయిన క్రీస్తు వారే నిజ రక్షకుడైన నీవు నేను నమ్మిన యెడల ఈయన మన పక్షముగానున్న దేవుడు, మన వైపుగా ఉన్న దేవుడు, మనతో మనలో ఉన్న దేవుడు, మనకు ఆలోచన చెప్పుచున్న దేవుడు, మనలను నడిపించుచున్న దేవుడు, నీతి మార్గములలో మనలను నడిపించుచున్న దేవుడు కనుక ఈయన యేసుక్రీస్తు వారు మన పక్షముగా ఉన్నారు. నీవు ఏ విధమైనటువంటి శత్రు భయము కలిగి ఉన్నా సరే, ఈయన నీ పక్షముగా ఉండగా, పరాక్రమము కలిగిన యుద్ధ వీరునిగా నీ పక్షముగా నిలబడగా నీకు ఎందుకు భయము? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నిజదేవుడే మన పక్షముగా నుండగా మనము భయపడాల్సిన అవసరము లేదు, భీతి చెందాల్సిన అవసరము లేదు. దేవుని యొక్క కృపలను మనము పొందుకొనగా, దేవుడు మన పక్షముగా నుండగా మనకు ఏ విధమైనటువంటి విరోధము ఉండదు, విరోధి ఉండడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈయన వాగ్దానము చేసి ఉన్నాడు, నేను మీ పక్షముగానున్నాను అని. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, మరలా వాగ్దానము చేయుచున్నారు, నీ విరోధులను నేను పడగొట్టెదను. ఆమెన్. మనకు విరోధులైన వారు ఎవరైనా ఉన్నయెడల మన శత్రువులను ఈయన పడగొట్టే దేవునిగా ఉన్నాడు, వారిని పారద్రోలే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను చేయవలసింది లోకరక్షకుడు ప్రభు అయిన క్రీస్తు వారు దేవుడు అని మనము అంగీకరించాలి. మనము ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఆయన ఆజ్ఞలను పాటించిన యెడల మనకు విరోధంగా లేచిన ప్రతి దానిని ఆయన పడగొట్టే వానిగా ఉన్నాడు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నా పక్షముగా ఎవ్వరు లేరు, నేను ఒంటరిని, నేను ఎలా పోరాడగలనని నీవు ఆలోచన చేస్తున్నావేమో, దిగులు చెంది ఉన్నావేమో, నా బ్రతుకు ఇంతే అని నీవు సరిపెట్టుకొని ఉన్నావేమో. నీవు సరిపెట్టుకోవలసిన అవసరము లేదు. నీ విరోధులు ఎవరైనా సరే నీ విరోధులను దేవుని చేతికి నీవు అప్పగించిన ఎడల నీ విరోధులను దేవుడే పడగొట్టేవానిగా ఉన్నాడు. వారు ఏడు త్రోవల పారిపోయేటట్లుగా, వారు సిగ్గునొందేటట్లుగా, వారు అవమానమొందేటట్లుగా ప్రభు అయిన క్రీస్తు వారు ఇప్పుడే చేయుచున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు నేను మన శత్రువులను పడగొట్టలేము, మరలా మన వైపు లేస్తారేమో. కనుక నీ శత్రువులను దేవుని చేతికి అప్పగించు. దేవుని మార్గమును నీవు విడిచిపెట్టవద్దు. ఎప్పుడైతే నీ శత్రువులను దేవుని చేతికి అప్పగించి ఉన్నావో, నీ విరోధులను ఎప్పుడైతే దేవుని చేతికి అప్పగించి ఉన్నావో, దేవుడే నీ పక్షముగా యుద్ధము చేసి నీ విరోధులను, నీ శత్రువులను పడగొట్టే దేవునిగా ఉన్నాడు. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఆమెన్. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాదము ఆయన తొట్రిల్లనీయడు. ఈయన గొప్ప దేవుడు, ఈయన నీ పక్షముగా నిలబడ్డాడు. నా కాలు జారానని నీవు అనుకొనిన వేళలో నీ నా పక్షముగా నిలబడిన దేవుడు. నా కాలు జారి ఉన్నాను, నేను పాపములో పడి ఉన్నానని నీవు తలంచిన వేళలో ఈయన నీ పాదము తొట్రిల్లనీయక సరిగా నిలబెట్టి ఆయన అడుగుజాడల్లో నడిపించుచున్న దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కనుక నీవు దేవుని మార్గములో నడుచుచున్నావు కనుక, చీకటిలో నుండి వెలుగులోనికి నీవు నడుస్తూ ఉన్నావు కనుక, దేవుని అడుగు జాడల్లో నీ అడుగు జాడలు వేస్తున్నావు కనుక ఈయన నీ పాదము తొట్రిల్లనీయడు. నేను నీ పాదము తొట్రిల్లనీయను అని వాగ్దానము చేసిన దేవుడు ఇప్పుడే నెరవేర్చుచున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు పాపములో ఉన్నప్పుడు, నీవు మరణములో ఉన్నప్పుడు, నీవు మరణపు అంచులలో చేరినప్పుడు, పాపములో నీ పాదములు పెట్టినప్పుడు ప్రభు అయిన క్రీస్తు వారే నీ నా కోసరము తన యవ్వన రక్తమును కార్చి తన ప్రాణము పెట్టి మనలను బ్రతికించిన దేవుడు. అట్టి పాపపు ఊబిలో నుండి నిన్ను నన్ను పైకి లేవనెత్తి మన పాదములు తొట్రిల్లనీయకుండా స్థిరముగా నిలబెట్టిన దేవుడు, తన మార్గములో నడిపించుచున్న దేవుడు.
నిజదేవుడు మనలను రక్షించిన సృష్టికర్త మన పక్షముగా ఉండగా మనకెందుకు భయము? మన విరోధులను పడగొట్టేవాడు మన పక్షముగా ఉండగా మనకెందుకు దిగులు? కాబట్టి నీ పాదము ఎల్లప్పుడూ కూడా ప్రభువైన క్రీస్తు వారు తొట్రిల్లనీయకుండా చేసి స్థిరముగా నిలబెట్టే దేవుడు. నీవు నేను కోరుకోవాలి, ప్రభువా నా పాదములు స్థిరముగా నిలబెట్టు, నీ మందిరములో నేను స్థిరమైన స్తంభము వలె ఉండాలి ప్రభువా, నీ కృపలతో నేను నింపబడాలి, పరలోక రాజ్యములో నీతో పాటు నేనుండాలని నీవు నేను కోరుకొని ఎడల నీ పాదము ఆయన తొట్రిల్లనీయడు, నీ పక్షముగా నిలబడతాడు, నీ విరోధులను నీ శత్రువులను పడగొట్టే దేవునిగా ఉన్నాడు. ఆమెన్.